మన పాపిరెడ్డి ఉన్నాడు, మన టీకు ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. ఆ సొసైటీలో పంతొమ్మిది వందల పద్దెనిమిది మంది రైతులు తీసుకుంటే తొమ్మిది వందల మందికి మా మాఫీ అయితే ఇంకా వెయ్యి పద్దెనిమిది మందికి మాఫీ కాలే. ఆయన ఏం చెప్తాడు? అప్పుడే కింటాకు పది పది కేజీలు కోయలే ఆ గాలే. ఆయన ఏం చెప్తాడంటే మొత్తం వందకు వంద మాఫీ అయిందని చెప్తాడు. కొన్ని అన్యాయం పాపం మొదలారిపోను, ఇది ఎక్కడ అన్యాయమా? ఆ అందుకే దయచేసి వాళ్ళు చెప్పేటి అన్ని అబద్ధాలు, వాళ్ళు మాట్లాడేటన్ని మోసాలు, చేసేటి తప్పుడు పనులు అవి మనమే నెడతారు. మీరు జాగ్రత్తగా ఉండండి. రైతాంగాన్ని దయాకర్ రావు గారు ఖచ్చితంగా కాపాడుకుంటారు. రైతుల తరఫున కొట్లాడతారు బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ కు దయాన్నకు మనం అండగా ఉండాలని తెలియజేస్తూ జై తెలంగాణ. గౌరవనీయులు.
సోనియమ్మ రాగానే మొత్తం రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం, ఫస్ట్ సంతకం రుణమాఫీ మీద అన్నాడు. ఆ తర్వాత ఒకటో దఫా, రెండో దఫా, మూడో దఫా పేరు మీద మరి రుణమాఫీ చేసుకుంటూ వస్తున్న క్రమంలో ఈ రోజు వరకు కూడా యాభై వేలు కూడా కాలే, లక్ష కాలే, రెండు లక్షల వరకు ఒక్క అస్సలు కాలే. రెండు లక్షల రుణమాఫీ అయిందని చెప్పే ఒక్క రైతును కూడా తీసుకురమ్మన్నాడు మీకు. ఇవాళ వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారంగా ముప్పై ఆరు శాతం మాత్రమే, పదిహేడు వేల కోట్లు చిల్లర అంటే ముప్పై ఆరు శాతం మాత్రమే రైతు రుణమాఫీ అయింది. మరి మొత్తం బూటకపు హామీలతోని అబద్ధాలతోని అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత లేదు ఆయనకు. ఎందుకంటే రెండు సార్లు మరి పోయినసారి యాసంగి, ఈసారి వానాకాలం రైతులకు ఎకరానికి పదివేల చొప్పున మరి కేసీఆర్ ఉన్నప్పుడు పెట్టుబడి సాయం ఇచ్చేవాడు. కానీ ఆ పెట్టుబడి సాయం ఏడు వేలు ఏడు వేలు పదిహేను వేల కోట్లు, ఆ కోట్లు మాత్రమే ఇవాళ రుణమాఫీ కోసం ఇచ్చింది తప్పితే ఎక్కడ కూడా అదనంగా వాళ్ళు చేయలే. సహకార సంఘాలలో, సిండికేట్ బ్యాంకులో, ఎస్బీఐ బ్యాంకులో, యూనియన్ బ్యాంకుల్లో, అనేక బ్యాంకులలో మరి రైతులు ఇబ్బంది పడుతున్నారు, పడిగాపులు పడుతున్నారు, తెలంగాణ పొత్తానికి బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, వ్యవసాయ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఎక్కడ కూడా వాళ్ళకి సరైనటువంటి మరి ఈ రుణమాఫీ ఎట్లయితుంది, ఎక్కడైతే కూడా తెలియట్లేదు. సో ఈ మోసాలతో అధికారంలో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి రైతు గోస తగులుతుంది ఖచ్చితంగా, నువ్వు పతనమయ్యే రోజులు దగ్గర పడ్డాయి. రైతును మోసం చేసిన ఏ రాజకీయ పార్టీ కూడా చివరి వరకు కొనసాగలేదు. మరి ఈ ఈ చరిత్ర నువ్వు ఏదైతే మోసాలతోని అబద్ధాలతోని ఇంతకాలం నువ్వు నడుపుకుంటూ వచ్చినావో నీ చరిత్ర అంతా మోసం, నీ చరిత్ర అంతా క్రిమినల్ చరిత్ర, నీ పేరు మీద అనేక రకాల కేసులు ఉన్నాయని అందరికీ తెలుసు. అయినా కాంగ్రెస్ పార్టీని నమ్మించి మోసం చేసినావు, అందులో ఉన్న సీనియర్ నాయకులను కాదని గుంజుకొని వాళ్ళ కుర్చీ గుంజుకొని నువ్వు ముఖ్యమంత్రి అయినావు. కనుక నువ్వు ఏమాత్రం కూడా రైతులు మోసం చేసిన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిగా నువ్వు కొనసాగే అర్హత లేదని సందర్భంగా డిమాండ్ చేస్తున్నావు.